ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం వంటలు గుమగుమలాడాలంటే స్పెషల్స్లో దాల్చిన చెక్క బాగా ఉపయోగిస్తూ ఉంటాం. వేసేది కొంచెమైనా దాని రుచి వాసన అమితంగా ఉంటుంది, ఘాటుగా కూడా ఉంటుంది. ఆ చెట్టు యొక్క బెరడు, ఆ దాల్చిన చెక్క అనేది ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ని కలిగి ఉన్నది. మరి ఏనాడో మన ఋషులు ఈ ప్రకృతి అందించిన వాటిలో ఏ ఏ ఔషధాలు దాగున్నాయో తెలుసుకుని మానవాళికి ఆహార పదార్థాల్లో కొన్నిటిని ఎట్లా కలుపుకుని వాడుకుంటే ఎన్నో లాభాలు వస్తాయని దురదృష్టితో ముందే వాటిని అందించారు. ఆ ఋషి విజ్ఞానమే ఈరోజు సైంటిస్టులు నిరూపిస్తే ఎన్ని వాస్తవాలు ఉన్నాయో ఇప్పుడు అర్థమవుతూ ఉందన్నమాట. మరి అలాంటి దాల్చిన చెక్కలో దాగి ఉన్న వాస్తవాల గురించి మీకు కొన్ని అందించబోతున్నాను. ఈ రోజుల్లో ఎక్కువ మందికి డయాబెటీస్ అనేది ఉంటున్నది, కంట్రోల్ కావట్లేదు. మరి రక్తంలో చక్కెర తిన్న ఆహారం ద్వారా వెళ్ళి కూర్చుంటుంది. మరి రక్తంలో చక్కెర కణము లోపలికి వెళ్ళిపోతే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. కణము లోపలికి వెళ్ళిన చక్కెర మండి మనకి ఎనర్జీని ఇస్తుంది. పనిచేసుకోవడానికి, బ్రతకడానికి, నీరసం లేకుండా ఉండటానికి అది ఆ ప్రక్రియ మంచిగా జరిగితే బాగుంటుంది. కానీ రక్తములో చక్కెర కణము లోపలికి ఎక్కువ వెళ్లకుండా రక్తంలోనే మిగిలిపోతే చక్కెర వ్యాధి. ఈ దాల్చిన చెక్కలో ఉండే 4-హైడ్రాక్సీ సినమాల్డిహైడ్ అనే ఒక కెమికల్ మరియు సినామిక్ యాసిడ్ అనే ఇట్లాంటి కెమికల్స్ రెండు మెయిన్గా ఉంటాయి అన్నమాట దాల్చిన చెక్కలో. ఈ కెమికల్స్ ఏం చేస్తాయి అంటే బీటా కణాలని యాక్టివేట్ చేసి తక్కువ ఇన్సులిన్ని కణం యొక్క తలుపులు బాగా ఓపెన్ చేసేసి ఎక్కువ చక్కెర లోపలికి వెళ్ళేటట్టు, ఎక్కువసేపు చక్కెర లోపలికి వెళ్ళేటట్టు ప్రధానంగా ఉపయోగపడుతున్నదట. అందుకని ఇన్సులిన్ సరిగా పనిచేయట్లేదు, అందుకని రక్తంలో చక్కెర పెరుగుతున్నది కాబట్టి బయట నుంచి ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాలని చాలామంది డాక్టర్లు షుగర్ కంట్రోల్ కాని వారికి ఇస్తుంటారు కదా. తక్కువ ఇన్సులినే ఎక్కువగా పనిచేసేటట్టు ఈ దాల్చిన చెక్క చేయగలుగుతుంది అని సైంటిస్టులు స్పెషల్గా నిరూపించారన్నమాట. అందుకని దాల్చిన చెక్క పొడి చాలా స్వీట్స్లో వాడుతుంటారు, వంటల్లో వేస్తుంటారు. ఆ పొడి కానీ ఆ చెక్క కానీ అట్లా కొంత దాల్చిన చెక్క ముక్క నోట్లో వేసుకునేప్పుడన్నా చప్పరించటం కానీ ఇలాంటివి కూడా చేయొచ్చు అన్నమాట. అందుకని దాల్చిన చెక్క వంటలో వాడుకున్నప్పుడు కలిగే లాభాలు ఇలాంటివి ఉంటాయని మన ఋషులు ఇచ్చింది చాలా కరెక్ట్ అంటానికి కూడా అర్థం సైంటిస్టులు స్పష్టంగా చెప్పాక ఉందన్నమాట. ఇక ఇంకొక ప్రధానమైన లాభం దాల్చిన చెక్కలో తీసుకుంటే మన మెదడులో కణజాలం కాస్త డ్యామేజ్ అయ్యి వయసు రాకుండానే అవి వీక్ అయిపోయి మతిమరుపు రావటం, కాస్త గుర్తు లేకపోవటం, కాస్త ఆలోచన శక్తి తగ్గిపోవటం, నిర్ణయం తీసుకునే శక్తి తగ్గిపోవటం, ఇవన్నీ కూడా మెదడు కణాల్లో వచ్చిన ఇన్ఫ్లమేషన్ వల్ల అవి వీక్ అయిపోయి ఇట్లా జరుగుతున్నది. ఈ దాల్చిన చెక్కలో ఉండే సిలోన్ సినమాల్డిహైడ్ అనే ఒక కెమికల్ ఏం చేస్తుందంటే మెదడులో రిలీజ్ అయ్యే ఒక హానికరమైన ప్రోటీన్ టా అంటారు. ఈ టా అనే ప్రోటీన్ ఏం చేస్తుందంటే మెదడు కణజాలంలో ఇన్ఫ్లమేషన్ కలిగించి అవి డ్యామేజ్ అయ్యేటట్టు, అవి చనిపోయేటట్టు, వీక్ అయ్యేటట్టు చేస్తూ ఉంటుందట. దీనివల్లే మతిమరుపు రావటం, వయసుతో పాటు అల్జిమర్స్ వ్యాధి, డిమెన్షియా ఇలాంటి మెదడు సంబంధమైన సమస్యలు రావటం అనేది ఎక్కువ మందిలో కనపడటానికి ఈ రకమైన దాడి, ఆ ప్రోటీన్ అనేది, ఆ టా అనేది అట్లా చేస్తున్నది. ఈ సైలోన్ సినమాల్డిహైడ్ అనే కెమికల్ దాల్చిన చెక్కలో ఉన్నది ఆ హానికరమైన ప్రోటీన్ని తగ్గించటానికి, దాని డ్యామేజ్ని అరికట్టడానికి బాగా ఉపయోగపడుతున్నదని అమెరికన్ సైంటిస్టులు 2009 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా ద్వారా పరిశోధన చేసి నిరూపించారనమాట. అంటే ఈ రెండు దాల్చిన చెక్కలో ఉండే లాభాలు ప్రధానంగా కలుగుతున్నాయని అమెరికా వారు చేసిన పరిశోధనలేనమాట. 2009, 2010 సంవత్సరంలో ఈ రెండిటి విషయాలు, అటు షుగర్ గురించి, ఇటు మెదడు మీద జరిగే దాడిని నివారించి మతిమరుపు ఇట్లాంటి రాకుండా జ్ఞాపక శక్తి ముసలివారికి కూడా బాగుండేటట్టు చేయడానికి ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగింది. దాల్చిన చెక్కలో ఉండే ఇక మిగతా లాభాలు సైంటిస్టులు ఏమని అందించారంటే, దాల్చిన చెక్కలో ఉండే ఈ సినమాల్డిహైడ్ మరియు సినామిక్ యాసిడ్ అనే కెమికల్స్ ఎట్లా చేస్తున్నాయంటే హైపర్ యాక్టివ్గా ఉండే ఇమ్యూనిటీని, అంటే రక్షణ వ్యవస్థని నార్మల్ స్టేజ్కి తీసుకురావటం వల్ల క్యాన్సర్ కణజాలాన్ని అరికట్టడానికి భలే అవకాశం వస్తున్నది. ఈ సినమాల్డిహైడ్ అనే కెమికల్ ఏం చేస్తుందంటే క్యాన్సర్ కణాలని వాటంతటవే చనిపోయేటట్టుగా ప్రేరణ కలిగిస్తుందట. మామూలుగా మనకి రేడియేషన్ లాగా పెట్టినప్పుడు క్యాన్సర్ కణాలు ఎలా చనిపోతూ ఉంటాయో, ఈ సినమాల్డిహైడ్ అనే కెమికల్ ఎఫెక్ట్ ద్వారా క్యాన్సర్ కణాలు వాటంతటవే చనిపోయేటట్టు ప్రేరణ కలిగించేటట్టుగా ఎపెప్టోసిస్ అంటారు. ఈ ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ ద్వారా అక్కడ వాటంతటవే సూసైడ్ చేసి చనిపోయేటట్టుగానే ప్రేరణ కలిగించేసేసి మన బాడీలో వాటి యొక్క సంఖ్య విభజన చెందకుండా తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని. అట్లాగే ఈ కెమికల్స్ ముఖ్యంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి కూడా, బ్లడ్ వెజల్స్ని స్మూత్గా చేసి కొవ్వు పేరుకోకుండా కాస్త హెల్దీగా తయారు చేయడానికి కూడా ఈ సినమాల్డిహైడ్ అనేది దాల్చిన చెక్కలో ఉన్నది బాగా ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగిందనమాట. ఈ పరిశోధన చేసి నిరూపించిన వారు 2014 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ వియన్నా, ఆస్ట్రియా దేశస్తులు అనమాట.
అంటే ఇవన్నీ కూడా చూడండి, ఏ ఏ ఫలితాలు దాల్చిన చెక్కలు ఎలా ఉన్నాయి అనేది స్పష్టంగా ఇంతమంది చేసినందువల్ల కొన్ని అర్థమవుతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా మనం స్పెషల్స్లో వాడుకునే పలావులు, కుర్మాలు, బిర్యానీల్లో, కొంచెం ఘాటైన స్నాక్స్లో కూడా దాల్చిన చెక్క చాలా వాటిలో ఉపయోగిస్తుంటారు. మరి స్వీట్స్లో కూడా ఉపయోగిస్తుంటారు, పాయసాల్లో దాల్చిన చెక్క వేస్తుంటారు. ఇట్లా ఏ రూపాల్లో మనం అప్పుడప్పుడు వాడుకునే దాల్చిన చెక్క ద్వారానా మన శరీరానికి ఇలాంటి లాభాలు జరుగుతుంటాయి. కాకపోతే ఎక్కువ వేసినప్పుడు ఆ ఘాటు కొంత మండుతుంది. తగు మోతాదులో మనం వాడుకున్నప్పుడు, అప్పుడప్పుడు ఇట్లా వాడుకున్నప్పుడు ఈ దాల్చిన చెక్కలో ఉండే 4-హైడ్రాక్సీ సినమాల్డిహైడ్ మరియు సినామిక్ యాసిడ్ అనేది యాంటీ ఫంగల్గాను యాంటీ వైరల్గాను బాగా పనికొస్తుందట. ఈ రకమైన క్రిమి సంహారిణి కూడా లోపల అలాంటి వాటి యొక్క దాడిని మన శరీరం మీద జరగకుండా రక్షించటానికి న్యాచురల్గా ఇలాంటి లాభాలు ముఖ్యంగా డయాబెటీస్కిను మరి మెదడుకి మతిమరుపు రాకుండా చేసుకోవటానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ వాడే విధానాన్ని సరైన పద్ధతిలో కాస్త జాగ్రత్తగా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.